Hello, praise Lord everyone. పాత నిబంధన గ్రంథములు మీకు పరిచయమే కదా. పాత నిబంధన గ్రంథాలను ఈ ముప్పై తొమ్మిది గ్రంథాలను ఐదు భాగాలకు విభజన చేస్తే, మొదటి భాగము పంచకాండములు, పెంటాట్యూక్ ఐదు పుస్తకాలు, చరిత్ర గ్రంథాలు పన్నెండు పుస్తకాలు, హెబ్రీ పద్య జ్ఞాన పుస్తకాలు ఐదు, పెద్ద ప్రవక్తల గ్రంథాలు ఐదు, చిన్న ప్రవక్తల గ్రంథాలు పన్నెండు. మొత్తం ముప్పై తొమ్మిది పాత నిబంధన గ్రంథములు ఐదు భాగాలుగా చేతి ఐదు వేళ్లతో మనము గుర్తుపెట్టుకోవచ్చు. బైబిల్ ఒక చరిత్ర పుస్తకం కాదు, కానీ చరిత్రను మనకు అందిస్తుంది. బైబిల్ గ్రంథము సైన్స్ పుస్తకం కాదు, కానీ అద్భుతమైన సైన్స్ ఇందులో మనకుంది. ఇది మానవ శాస్త్రం కాదు, కానీ మానవ జాతులను గూర్చి వివరించును. అయితే ఇది మానవాళి కొరకైన దేవుని రక్షణ గాథ. దేవుడు మానవుని కొరకు రాసి ఇచ్చినటువంటి దైవ వాక్య గ్రంథము. పాత నిబంధన గ్రంథములను మనం ధ్యానిస్తే మొదటిగా ఆదికాండము. ఆదికాండము దేవుడు ఎలాగ సృష్టిని చేశారు, అయితే పాపం ఎలా ప్రవేశించింది, పతనం బట్టి మానవుని రక్షణ యొక్క అవసరత ఆవశ్యకత ఏంటి అన్నది ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఈ గ్రంథాన్ని రెండు భాగాలుగా విభజన చేస్తే మొదటి భాగము ఒకటి నుండి పదకొండు అధ్యాయాలు నాలుగు సంఘటనలు మనకు అగుపడతాయి. సృష్టి, పతనము, జలప్రళయము, జాతుల విస్తరణ. ఆ తదుపరి రెండవ భాగము పన్నెండు నుండి యాభై అధ్యాయములు నలుగురు వ్యక్తులు పితరులు గూర్చి, ప్రాముఖ్యంగా అబ్రహాము, ఇసాకు, యాకోబు, యోసేపుల గురించి మనము తెలుసుకుంటాం. బైబిల్ గ్రంథము పాత నిబంధన హెబ్రీ భాషలో ఈ ఆదికాండం యొక్క మొదటి మాట ఆది అందు అన్న పదం హెబ్రీ భాషలో బెరెషిత్. నేరుగా ఈ పదము ఈ గ్రంథానికి పేరుగా పెట్టబడింది. గ్రంథకర్త మోషే అని పంచగ్రంథాలు, పాత నిబంధన ఇతర గ్రంథాలు, అలాగే క్రొత్త నిబంధన గ్రంథములు, సంఘము, యేసు ప్రభువారు, ఆయన శిష్యులు అందరూ కూడా ఘంటాపదముగా మోషే వ్రాసినట్టుగానే తెలియజేస్తున్నారు.
ఎక్స్టర్నల్ ఎవిడెన్స్గా గమనించినట్లయితే యూదు సంప్రదాయము, అలాగే యూదు చరిత్రకారుడు జోసెఫస్, యెరూషలేము తాల్ముదు మోషే గ్రంథకర్తగా సమర్థిస్తారు. మోషే ఐగుప్తు విద్య కలిగిన వానిగా, ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన వానిగా, జరిగిన సంఘటనలకు ప్రత్యక్ష సాక్షిగా అతడు ఈ గ్రంథాన్ని వ్రాయడానికి యోగ్యుడు, సమర్థుడు. ఈ గ్రంథము భౌగోళికంగా మూడు భాగాలుగా విభజన చేస్తే, మొదటి భాగము ఏదేను పరిసర ప్రాంతాలు ఒకటి నుంచి పదకొండు అధ్యాయాలు, ఇస్రాయేల్ దేశ పరిసర ప్రాంతాలు పన్నెండు నుంచి ముప్పై ఆరు అధ్యాయాలు, మూడో భాగము ఐగుప్తు దేశ పరిసర ప్రాంతాలు ముప్పై ఏడు నుంచి యాభై అధ్యాయాలు. ఈ గ్రంథం యొక్క ముఖ్య పదము ఆరంభము లేదా ఆది. సృష్టిలోని ప్రతిదీ ఇక్కడ ఆరంభమైంది. ఈ గ్రంథంలోని జీవము, మరణం, జీవులు, మానవుడు, పాపము, పతనము, వివాహము, కుటుంబము, పట్టణము, కళలు, విమోచన, ఆరాధన, అర్పణ, ఇలాగ ఏది చూసినా, ఏది మనము అధ్యయనం చేయాలన్నా ఆదికాండము అత్యవసరము. ఆదికాండమందు ప్రభువును గూర్చిన ముంగుర్తులు మనము చూడవచ్చు. ముఖ్యమైనవి ఒకటి స్త్రీ సంతానము. ఆదికాండం మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో స్త్రీ సంతానము సర్పము యొక్క తలను చితకగొట్టును, సర్పము స్త్రీ సంతానం యొక్క మడిమను కొట్టును. స్త్రీ సంతానము క్రీస్తు ప్రభువుగా ఉన్నారు. మానవాళిని పతనము నుండి విమోచించటానికి, పాపం నుండి విమోచించటానికి ఆయన ఈ లోకమునకు మానవునిగా అరుదించును. మానవాళికి ఆయన సిలువకు వెళ్ళును. సర్పము స్త్రీ సంతానం యొక్క మడిమను కొట్టును. సిలువ మరణము నందు ఇది నెరవేరును. రెండవదిగా ఆదాము క్రీస్తుకు ముంగుర్తుగానున్నారు. ఎందుకంటే ప్రభు కడపటి ఆదాముగా రోమాపత్రిక ఐదు పద్నాలుగులో పిలువబడుతున్నారు. మొదటి ఆదాము మరణాన్ని తీసుకొని రాగా, కడపటి ఆదాముగా క్రీస్తు ప్రభువు ఆయన మరణమునకు ముగింపు పలికారు. మరణమును తొలగించి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించారు. మూడవది మెల్కెసెదకు. మెల్కెసెదకు షాలేమునకు రాజు. ఇతడు నీతిమంతుడైనటువంటి రాజు. అబ్రహాము వలె అన్య జనుల నుండి బహుశా దేవునిని అన్వేషించి ఎరిగాడు.
ఒకనాడు అబ్రహాము మరియు మెల్కీసెదెకు కలుసుకున్నారు. గాన వారు దేవునిని ఆరాధించారు. అబ్రహాము తన పదియవ వంతును యాజకునిగా నుంచి మెల్కీసెదెకుకు నివ్వగా మెల్కీసెదెకు మెల్కీసెదెకు రొట్టె ద్రాక్షారసమును అబ్రహామునకు ఇచ్చారు. యేసు ప్రభువారు మెల్కీసెదెకు పోలికగా నుండి మెల్కీసెదెకు క్రమంలో మన యాజకుడు, ప్రధాన యాజకుడని హెబ్రీ గ్రంథం మనకు తెలియచేయును. ఆదికాండములో మొదటి నాలుగు సంఘటనలు, ఒకటి నుండి పదకొండు అధ్యాయాల్లో నాలుగు సంఘటనలు ఉన్నాయి. మొదటి భాగం అది. మొదటి నాలుగు సంఘటనలను గమనిస్తే మొదటిగా సృష్టి. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడే చేశానని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఆదిలో దేవుడు ఈ భూమి ఆకాశములను సృజించారు. అయితే సైన్సు కానీ వేరే గ్రంథము కానీ దేవుని వాక్యం కన్నా శ్రేష్టమైనటువంటి జవాబు సృష్టిని గూర్చి, ఆదిని గూర్చి, జీవం యొక్క ఆరంభాన్ని గూర్చి చెప్పదు. సైన్స్ బిగ్ బ్యాంగ్ థియరీ మరియు డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాల కలయికను నమ్ముతుంది. అందుకే కోతి నుండి మానవుడు వచ్చాడని తెలియచేస్తుంది. శూన్యం నుండి జీవము, జీవము నుండి జీవరాశులు బయలుదేరిన నమ్ముతుంది. ఏమీ లేని దాని నుండి జీవము, జీవము నుండి వృక్షజాతి, వృక్షజాతి నుండి జంతుజాతి, జంతుజాతి నుండి మానవ జాతి కలిగినన్నది డార్విన్ సిద్ధాంతం. అదే రీతిగా అద్వైతం యొక్క సారము ఏం ఏమంటే బైబిల్ వాక్య విధానంలోనే మనం ఆలోచన చేస్తే దేవుని వాక్యము ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెనంటే అద్వైతము ఆది అందు దేవుడు భూమి ఆకాశములుగా మారెను అని విశ్వసిస్తుంది. ఆది అందు దేవుడు భూమి ఆకాశములుగా మారెను. కనపడుతున్న ఈ ఆవరణ దైవలీలగా, మాయగా తెలియజేస్తుంది. సృష్టి వెనుక దేవుడున్నాడు. సృష్టిని దేవుడు మంచిగా చేశాడు. ప్రతిమారు వాక్యంలో మనం మంచి అన్న పదాన్ని చూస్తాం. ఆయన చేసిన ప్రతిమారు కూడా మంచి అని చూశారు, రెండో దినము తప్ప. అప్పటికింకా భూమి సిద్ధపడలేదు కాబట్టి, మానవ నివాస యోగ్యంగా లేదు కాబట్టి ఆయన రెండో దినమున మంచి అన్న పదము వాడలేదు.
దేవుడు ఆరు దినములలో సృష్టిని చేశాడు. దినము అనంటే యోం ఇరవై నాలుగు గంటల దినమని కొందరు, ఓలాం ఒక కాలము అని మరికొందరు విశ్వసిస్తారు. అయితే దేవుడు ఆది అందు దేవుడు భూమి ఆకాశములను చేశాను, సమస్తమును చేశానని విశ్వసించినట్లయితే ఈ వివాదము పెద్ద విషయము కాదు. దేవుడు శూన్యము నుండి సమస్తాన్ని చేశాడు. అయితే మానవుని మాత్రం ప్రత్యేకంగా చేశాడు. మంటికి ఆయన తన ఊపిరిని పోశాడు. మానవుని తన పోలిక తన స్వరూపమందు దేవుడు చేశాడు. మానవుడు దేవుని పోలిక మరియు స్వరూపము అంటే దేవుడు మానవునిలాగా ఉంటాడా లేదా మానవుడే దేవునిలాగా ఉంటాడా అని అంటే కాదు. కానీ మానవుడు మన్ను, దేవుడు మహిమ, దేవుడు ఆత్మ వెలుగు. మరి ఈ పోలిక అంటే ఏంటి భావము అని అంటే మానవుడు దేవుని వలె ఒక వ్యక్తి. God is person and man also. దేవుడు మానవుని ఒక వ్యక్తిగా, ఒక మరయంత్రంలాగా కాక ప్రత్యేకమానిగా ఒక వ్యక్తిగా చేశాడు. ఒక వ్యక్తిత్వాన్ని ఇచ్చాడు. తన వంటి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, జ్ఞానమును, ఉద్దేశమును, చిత్తమును, తీర్మానము చేసే ఆధిక్యతను అతనికి ఇచ్చాడు. రెండవదిగా దేవుడు ఆత్మ అయి ఉన్నాడు, మానవుడు ఆత్మను కలిగి ఉన్నాడు. మానవుడు ఆత్మను కలిగి ఉన్నాడు. చాలామంది మానవుడు చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్తాడో ఇక్కడే ఉండిపోతాడో ఎవరికి తెలుసు, కేవలం మానవుడు భౌ భౌతికమైన వాడు మాత్రమే కదా అని అంటూ ఉంటారు. మానవుడు కేవలం భౌతికమైన వాడు మాత్రమే అయితే సంపన్నుడు సంతోషంగాను, పేదవాడు ఏమి వనరులు సౌకర్యాలు లేని నిరుపేద బహు దుఃఖంగానూ ఉండాలి. కానీ అలాగ జరగటం లేదు. కొన్ని మార్లు అత్యంత నిరుపేదే చాలా సంతోషంగా ఈ లోకంలో జీవనం చేస్తూ ఉండొచ్చు. అనేక మంది సంపన్నులు ఆత్మహత్య కూడా చేసుకుంటూ ఉండి ఉండొచ్చు. అదిగాక మానవునికి తన ఆత్మ నశించిపోతుందనేటటువంటి ఆందోళన కూడా ఉంది. కాబట్టి ఇది మానవుడు ఆత్మ కలిగి ఉన్నాడు అనడానికి రుజువుగా మనం చెప్పవచ్చు. మూడవదిగా మానవుడు దేవుని పోలిక అంటే మానవుడు నైతిక లక్షణములు, దేవుని వలె నైతిక లక్షణాలు కలిగి ఉన్నాడు. మోరల్ నేచర్, ప్రేమ, మంచితనము, జాలి, దయ, తప్పొప్పుల భావన, అపరాధ భావన మానవుడు కలిగి ఉన్నాడు. ఈ లక్షణములు అతడు దేవుని నుండి పొందుకున్నాడు. అది మానవుడు దేవుని పోలిక మరియు స్వరూపము అంటే భావము.
మానవుడు నేలమన్ను, దేవుడు మంటి నుండి మానవుని సృజించాడు. హెబ్రీ భాషలో యాసర్ ఒక వనరు నుండి, మంటి నుండి అతడు చేయబడ్డాడు అన్న భావాన్ని ఇస్తుంది. మానవుని పేరు నేలమన్ను. దేవుడు మానవుని ఆదాము అని పిలిచాడు. ఆదామా హెబ్రీ భాషలో నేలమన్ను. అలాగే మానవుడి నేలమన్ను అనడానికి మంటిలోని పదహారు గుణాలు మానవ దేహంలో కూడా ఉన్నాయి. Calcium, carbon, chlorine, fluorine, nitrogen, hydrogen, oxygen, iron, iodine, manganese, magnesium, phosphorus, potassium, silicon, sodium, sulphur, ఇలాగూ పదహారు గుణములు మంటిలో ఉన్నాయి, మనిషిలో ఉన్నాయని చెప్పబడతా ఉంది. ఇది మానవుడు మంటి నుండి చేయబడ్డ దానికి రుజువుగా ఉంటూ ఉన్నాయి. మానవ నిర్మాణము మనం చూసాం. అంతేకాదు, దేవుడు మానవుని స్త్రీగా మరియు పురుషునిగా చేశాడు. పురుషునికి తాను ఒంటరిగా ఉన్నానన్న భావన కలిగినప్పుడు దేవుడు అతని పక్కటెముక తీసుకొని స్త్రీని చేసి పక్కకు తీసుకొని వచ్చి జతపరిచాడు. దేవుడు ఏదెనులో తూర్పున ఒక తోట వేసి నరుని అందుంచాడు. ఆ తోట మధ్యలో దేవుడు రెండు ప్రత్యేకమైన వృక్షములను ఏర్పరిచారు. ఒకటి జీవవృక్షము, రెండోది మంచి చెడ్డల తెలివినిచ్చు ఫలవృక్షం. దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును గూర్చి ఇది తిన్న దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవని ఆజ్ఞాపించారు. అంటే జీవవృక్ష ఫలమును అతడు భుజించవచ్చు. అయితే విచారంగా మానవుడు ఏది కూడదని దేవుడు సెలవిచ్చాడో దానినే భుజించాడు. భుజించుటకు సర్పం చేత అతడు ప్రేరేపించబడ్డాడు. ఆ పండు తిన్న దినమున అతడు దేవుడు ఆజ్ఞాపించినట్లుగా మరణించిన వాడయ్యాడు. దేవుని ఆజ్ఞను పాటిస్తే అతడు జీవమును పొందుకుంటాడు. దేవుని మాటను తోసివేయుట, దేవునిని తోసివేయుట అంటే తన జీవమును మానవుడు త్రోసివేయుటే. అతడు పండు తిన్న దినమునే మరణించాడు. ఆత్మీయంగా వెనువెంటనే మరణించాడు. అయితే భౌతికంగా మరణించడానికి తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు పట్టి ఉండొచ్చు.
అతని పతనము బట్టి మరణం సంప్రాప్తమైంది. అతని పతనాన్ని బట్టి దిగంబరత్వం ప్రాప్తించింది. అపరాధ భావన కలిగింది. వారు తాము దిగంబరులుగా ఉన్నామని వారు ఆకుల చేత తమ నగ్నత్వమును కప్పుకొన మొదలుపెట్టారు. సిగ్గు, భయము మానవుని జీవితంలో ప్రవేశించాయి. దేవుని సన్నిధిని కోల్పోయారు. దేవుని సన్నిధి నుండి తోసివేయబడి తూర్పుగా బయలుదేరి ముండ్ల పొదల గచ్చ పొదల భూమి మీదకి వారు రావాల్సి వచ్చింది. దేవుడు వారికి పతనము బట్టి తీర్పు తీర్చారు. సర్పమును, స్త్రీని, పురుషుని ప్రభు వరుసగా తీర్పు తీర్చారు. సర్పమునకు నువ్వు కడుపుతో పాకుతావు, మన్ను తింటావు అన్నారు. అంటే అంతిమంగా సర్పము ఓటమి పాలగును. మన్ను తినుట, మన్ను కరిపించుట, ఒక యోధుని మన్ను కరిపించారు అని అంటారు. అంటే అతని ఓటమిని సూచిస్తూ ఉంది. రెండవదిగా స్త్రీకి తీర్పు, స్త్రీ యొక్క గర్భవేదన హెచ్చ హెచ్చింపబడింది. నాయకత్వము స్త్రీ నుండి నాయకత్వము పురుషునికి ఇవ్వబడింది. ఇద్దరు సమానంగా ఉండుటకు బదులు ఇక మీదట పతనం తర్వాత సమానత్వం సాధ్యం కాదు కాబట్టి దేవుడు నాయకత్వాన్ని పురుషునికి ఇచ్చాడు. నీ పురుషుని అందు నీకు వాంఛ కలుగును అని ప్రభు సెలవిస్తారు. అందుకే స్త్రీకి ఇవ్వబడిన కృప ఏమిటి అని అంటే, స్త్రీ సంతానము సర్పం యొక్క తలను చితకగొట్టును. స్త్రీ ద్వారా పాపం వచ్చింది, అలాగే స్త్రీ ద్వారా రక్షణ కూడా వచ్చునని దేవుడు సెలవిచ్చాడు. పురుషునికైన తీర్పు, అతడు బ్రతుకు దినములందంతటా ప్రయాసపడి అతడు పని చేయాలి, చెమట కార్చి భూమిని ఫలించాలి. ఎందుకంటే అతని పాపం బట్టి భూమి శపించబడింది. మానవ పాపాన్ని బట్టి భూమి పదే పదే శపించబడుట తదుపరి మనం చూస్తాం. ఏదేను నుండి వెలగొట్టబడి తూర్పుగా వారు పయనించారు. ఏదేనులో దేవుడు ఆయన ఖడ్గజ్వాలను కెరూబునుంచారు. అంటే ఏదేను దేవుని సన్నిధిగాన, దేవుని సన్నిధిలోనికి వారికి ప్రవేశం లేదు. జీవవృక్షము మరుగు చేయబడింది.
పతన ప్రభావము కయీను హేబెలు మీద పడి చంపుటలో వ్యక్తమవుతూ ఉంది. కయీను బహు కోపగిస్తున్నాడు తన తమ్ముని మీద నిష్కారణంగా. దేవుడు తన అర్పణను అంగీకరింపకుండా తన తమ్ముని అర్పణను అంగీకరించుటే తన మిక్కిలి కోపానికి కారణము, తన ద్వేషానికి కారణము. గాని అతడు తన తమ్ముని మీద పడి ఆ నీతిమంతుని చంపుతాడు. కాబట్టి అతడు తీర్పు తీర్చబడతాడు. అతడు రక్తాన్ని చిందించటాన్ని బట్టి అతనిని బట్టి భూమి కూడా తీర్పు తీర్చబడుతుంది. రక్తము చిందించబడు ప్రతిమారు భూమి తీర్పుకు గురి అవుతుంది. అయితే కయీను పాపము చేసిన, కయీను నశించిన ఏ విధంగా మానవ జాతి చెడులో సైతము విస్తరిస్తూ వస్తూ ఉందో, తన సంస్కృతిని తన సంఖ్యను ఎలాగ పెంచుకుంటుందో కయీను సంతానం బట్టి మనం చూడొచ్చు. కయీను తన కుమారునికి హానోకను పేరు పెడతాడు. అతని పేరట ఒక పట్టణాన్ని నిర్మిస్తాడు. అంటే కయీను సంతానం మనుషులు పట్టణాల నిర్మాణమును ఆరంభించారు. ఆదికాండం నాలుగు పదిహేడు. తదుపరి ఆదా కుమారుడైన యూబాలు జన్మించినప్పుడు గుడారాలు ఏర్పాటు చేసుకున్నట్టు ఆరంభమైంది. అతడు గుడారాలలో నివసించు వారికి మూల పురుషుడు. పశువులు పెంచుట కూడా ఆరంభించాడు. ఆదికాండం నాలుగు ఇరవై. తదుపరి యూబాలు, ఇతడు సితారాను సానికను వాడుక చేయవారందరికీ మూల పురుషుడు. తుబల్క పదును గల రాగి పనిముట్లను ఇనుప పనిముట్లను వాడుకనకు తీసుకొని వచ్చాడు. లెమెకు కాలంలో చట్టము దండన ఏర్పడింది. ఈ రీతిగా కయీను వంశము నశించిన ఆత్మీయంగా భౌతికంగా విస్తరించుట మనం చూస్తాం. మనుషులు విస్తరిస్తారు కాబట్టి దేవుడు మానవుని ఆశీర్వదించాడు కాబట్టి. అయితే ఏనోషుతో యెహోవా నామమున ప్రార్థన ఆరంభమైంది. షేతు సంతానం దేవుని యందు భయభక్తులు చూపినట్లుగా మనం చూస్తున్నాం. ఆదికాండం ఐదో అధ్యాయములో జనన మరణాల రిజిస్టర్ మనకు అగుపడుతూ ఉంది. ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బ్రతికాడు. అనేక మంది అత్యధిక దినములు బ్రతికారు. మె మెతూషేల అత్యధికంగా తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు బ్రతికాడు. అయితే వీరందరూ కూడా మరణించినట్లు చూస్తున్నాం పతనాన్ని బట్టి. ఇది పతనం యొక్క ప్రభావం.
మరి మరణం జయించుట ఎలా సాధ్యం? జీవించటానికైనా మార్గమేమిటి? దేవుని వాక్యము ఇక్కడ మనకు తెలియజేస్తోంది. అది హానోకు కనుగొన్నాడు. అదేమంటే మరలా దేవునితో సహవాసం చేయుట. హానోకు దేవునితో నడుచుట మొదలుపెట్టాడు. అరవై ఐదు సంవత్సరాలు సామాన్య జీవితం జీవించినతడు మరి ఏమి జరిగిందో అతని మనస్సు దేవుని తట్టు తిరిగింది. మూడు వందల సంవత్సరాలు నిరాటంకంగా దేవునితో నడిచాడు. కాబట్టి దేవుడు అతనిని పరమునకు తీసుకొని పోయాడు. అతడు మరణాన్ని జయించి పరమునకేగాడు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తోంది. అయితే అందుకు విరుద్ధంగా ఆనాటి మనుషులు అధిక కాలం జీవించిన కొలది దేవుని దుఃఖపరిచినందున మానవుని ఆయు ప్రమాణం నూట ఇరవై సంవత్సరాలకు తగ్గించబడింది. ఇంకా పాపంతో భూమి నిండిపోయింది. కాబట్టి భూమిని ప్రక్షాళన చేయాలని దేవుడు ఆశించాడు. గాన జలప్రళయం కలిగింది. జలప్రళయం యొక్క వర్ణన తీవ్రతను బట్టి ఇది సార్వత్రిక జలప్రళయంగా అగుపడుతోంది. దేవుడు ఒక మనుష్యుడు నోవహును నీతిమంతునిగా చూశాడు. అతడు దేవుని మాటకు లోబడి ఓడను సిద్ధం చేసుకొని జలప్రళయం మందు తన కుటుంబంతో కూడా తప్పించుకున్నట్లుగా చూస్తున్నాం. ఇది లోకమంతటికైనా నాశనం గూర్చిన సంఘటన కాదు, కానీ ఒక మనుషుని రక్షణను గూర్చినటువంటి కథగా మనం భావించవచ్చు. మొదటి భాగంలో నాలుగు సంఘటనలు మనం చూస్తున్నాం. మూడవ దాన్ని మనం గమనిస్తే అది జలప్రళయం. మరి నాలుగవది జాతుల విస్తరణ లేదా బాబేలు గోపురం గూర్చిన కథ. జలప్రళయము తదుపరి ఒక కుటుంబం నుండి ప్రజలు విస్తరించారు. మరలా దేవునికి దూరంగా ప్రజలు తూర్పుగా, అంటే దేవుని సన్నిధికి దూరంగా నడుచుట మొదలుపెట్టారు. ఈ షీనారు వాసులు నిమ్రోదు నాయకత్వంలో దేవుని ధిక్కరించి ఒక గొప్ప గోపురం, బాబేలు గోపురాన్ని నిర్మించుకోవాలని తలపెట్టారు. అయితే దేవుడు వారి పనిలో, వారి ప్రయాణంలో, వారి ఉద్దేశంలో ఆయన తప్పుగా భావించారు. దేవునికి విరోధంగా వారు ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. కాబట్టి ఆయన వారి భాషలు తారుమారు చేయగా వారు తమ పనిని విడిచిపెట్టి లోకమందంతటికీ చెదిరిపోయారు. లోకమందంతటికీ చెదిరినటువంటి ఆ ప్రజలు ఆయా జాతులుగా, జనములుగా విస్తరించినట్లు మనకు అగుపడుతూ ఉంది. మొదటి భాగం నాలుగు సంఘటనల తర్వాత ఆదికాండం యొక్క రెండో భాగాన్ని గమనిస్తే నలుగురు పితరులు నలుగురు పితరుల గాథలు మనం చూస్తాం. వారు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపులు. దేవుని ఎరగకపోయిన లోకంలో ఆయన దేవుని కొరకు అన్వేషించు వారికే వెతుకుతున్నారు. జనులు దేవుని ఎరగక దేవునికి దూరం కాగా దేవుని యొక్క అన్వేషణ మానవునికై కొనసాగుతుంది. ఒక మనిషిని కనుగొని అతని ద్వారా లోకమందంతటికీ తన ప్రేమను, తన శక్తిని తెలియచేయాలనేది దేవుని యొక్క సంకల్పం. అప్పుడు ఆయన అబ్రహామును కనుగొన్నాడు. అబ్రహాము డెబ్బై ఐదు సంవత్సరముల ప్రాయంలో సంతానం లేక తన జీవితం శూన్యంగా అగుపడుతూ ఉండగా అతడు దేవుని కొరకు అన్వేషించాడు. దేవుడు అబ్రహామును పిలిచి త్రివిధ ఆశీర్వాదాలతో అతనితో నిబంధన చేసుకున్నాడు. అవేమనంటే, సంతానం ఇస్తాను, భూమిని ఇస్తాను, సార్వత్రిక దీవెననిస్తాను, నిన్ను దీవించేవారు దీవించబడతారు, నిన్ను శపించువారు శపించబడతారని త్రివిధ దీవెనలు ఆయన అతనికి ఇచ్చాడు. అతని తదుపరి అతని సంతానానికి ఆయన దయచేశాడు. వారి బలములు, వారి బలహీనతలకు పైగా పితరులను పరీక్షించి వారిని బలపరిచి దేవుడు ఆశీర్వదించాడు.